నువ్వు లాజికల్గా మాట్లాడి నీ కేసును పరిష్కరించుకోవాల్సిన దగ్గర ఇల్లాజికల్గా నేను దేవుని ముందు ప్రమాణ స్వీకారం చేస్తా, నేను ఒట్టు పెట్టుకుంటా అంటే, ఒక పక్క అగ్రిగోల్డ్ వ్యవహారంలో ఫోర్జరీ డాక్యుమెంట్లతోటి, ఫోర్జరీ సేల్ డీడ్లతోటి ఆస్తులు నీ కొడుకు చేత అమ్మించావు అని చెప్పని నిర్ధారణ అయింది.
ఇది ఎమోషన్స్. ఉమ్. అవును.
నీ కొడుకు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. మీతో అంటగాగిన పాపానికి ఒక సబ్ రిజిస్ట్రారు, ఒక విఆర్ఓ, ఒక ఆర్ఐ వాళ్ళు సస్పెండ్ అయ్యారు. సర్వేయర్తో కూడా సస్పెండ్ అయ్యారు.
అవును అవును
వాళ్ళు కూడా కేసులు అక్యూజ్డ్ అయ్యారు. మళ్ళీ ఇంకా ఇప్పుడు కూడా నేను అమాయకుడిని ఆణిముత్యానని చెప్పని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. నీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి కావాల్సిన వేదిక న్యాయస్థానం.
రైట్.
నీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి అధికారులు నిన్ను ఏకపక్షంగా నిన్ను అరెస్ట్ చేయలే. ఇంకా నువ్వు ఇవాళ ఫ్రీగా సంచరించగలుగుతా ఉన్నావు, మీడియా ఛానల్స్కి వెళ్ళి డిబేట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నావు.
అవును. ఉమ్.
నా నిర్దోషిత్వం ఇది అని చెప్పని వివరణ ఇచ్చుకునే ప్రా ప్రాసెస్లోనే ఉన్నావు.
రైట్.
మరి ఎవరు కంపెల్ చేశారని చెప్పని ఈ రోజుకి ఈరోజు నువ్వు ఆలయానికి వెళ్ళావు?
ఉమ్.
జనార్దన్ రావు విచారణలో పదే పదే నీ పేరు తీసుకొస్తున్నాడు కాబట్టి ఉలికిపాటు నీలో మొదలైంది. మరి కలిసి పెరిగిన జనార్దన్ రావుకి నీకున్న వైరుధ్యాలేంటి? ఈ అక్రమ ఈ మద్యం వ్యవహారం నీ పాలనా హయాంలోనే, మీ ప్రభుత్వ హయాంలో కూడా ఇది జరిగింది అని చెప్పని వాళ్ళ సాక్ష్యాధారాలు కన్సర్న్ డిపార్ట్మెంట్లు కలెక్ట్ చేస్తూ ఉన్న నేపథ్యంలో మరి ఆ రోజున పాలకులుగా ఉన్న మీరెందుకు ఉదాసీనత ప్రదర్శించారు? వీటికి స్పష్టమైన అథెంటికేటెడ్ సమాచారం విచారణాధికారులకు ఇచ్చి తీరాల్సిన అవసరం ఉంది.
రైట్.